ఉపసంహరింపజేద్దామంటారు. ఒక నియోజకవర్గానికి 6-7 పోటీ చేస్తారు తెలుగుదేశం వాళ్ళు రేపొద్దున. వాళ్ళలో ఒకళ్ళకి బీఫారం కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చేసిన తర్వాత అది మేము ఉపసంహరింపజేస్తాంలే అంటారు. ఆ తర్వాత నవ్వట్లేదు అంటారు, ఫ్రెండ్లీ కాంపిటీషన్ అంటారు. గతంలో 25 సీట్లు ఇచ్చినప్పుడు 99లో 12 చోట్ల నలుగురు నుంచి 6 పోటీ పడ్డారు తెలుగుదేశం తరఫున ఇండిపెండెంట్గా.
హ్మ్. హ్మ్.
అట్లాగే మొన్న అంతే, పొత్తు ఓకే అయిన తర్వాతన చిట్ట చివరి నిమిషంలో అంటే ముందు 14 అని చెప్పి దాంట్లో 2 సీట్లు మళ్ళీ ఆపిచ్చి వెనక్కి తీసుకుని దానికి బదులు ఎమ్మెల్సీ ఇస్తామని, ఆ తర్వాత మళ్ళీ దాంట్లో 7 చోట్ల పోటీకి దిగారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
7 చోట్ల.
హ్మ్.
అదేమంటే వాళ్ళని ఆపుదామని ఎంత ప్రయత్నించినా వెంటలేదని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నారు, సస్పెండ్ కూడా చేయలే.
హ్మ్.
2-3 చోట్ల, 1-2 చోట్ల సస్పెండ్ చేసినట్టు కొంచెం హడావిడి చేశారు.
హ్మ్. అవును.
మళ్ళీ ఆ తర్వాత వచ్చేసారు వాళ్ళు పార్టీలో.
హ్మ్.
అదంతా ఏంటంటే తెలుగుదేశం స్ట్రాటజీ ఎట్లా ఉంటుందంటే పొత్తు కావాలి, అవతల వాళ్ళ ఓటు తనకి షిఫ్ట్ అవ్వాలి, తను లబ్ధి పొందాలా, అవతల వాళ్ళు ఎదగకూడదు, తనకి రేపు మళ్ళీ ప్రత్యర్థి కాకూడదు, ఇదే సూత్రం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో పండిపోయినటువంటి భారతీయ జనతా పార్టీ కొంచెం కంట్రోల్ చేసుకుంది. ఈ దఫా మొన్నటిసారి సోమవీర్రాజు గారు కన్నా లక్ష్మీనారాయణ ఉండేటప్పటికి బాబు కోరుకున్నట్టే కథ అంతా నడిచింది.
హ్మ్.
అంతకుముందు హరిబాబు ఉన్నాడు కాబట్టి ఆయన కోరుకున్నట్టే నడిచింది.
హ్మ్.
ఈ దఫా పురంధేశ్వరి ఉంది కాబట్టి ఏం చేస్తుందో చూడాలి.
తెలుగుదేశం పార్టీ ఆడుతున్న ఆటలో లేదంటే మొదలుపెట్టిన గేమ్‌లో జనసేన ఏమన్నా పావులా మారిందా? మారబోతుందా?
అట్లా మనం.